ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six.
Sairam Hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam Hospital and I V F Centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
కావలి గాయత్రి నగర్లో బీజేపీ సభ్యత్వ డ్రైవ్ నిర్వహించిన బీజేపీ కావలి శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన కావలి మున్సిపాలిటీ పరిధిలోని గాయత్రి నగర్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి యశ్వంత్ సింగ్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా సెప్టెంబర్ ఒకటి నుండి ప్రారంభమై బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కావలి పట్టణంలో విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
పట్టణంలోని ప్రతి బూత్ స్థాయిలో రెండు వందల మంది సభ్యత్వాలు చేయించాలి అనే లక్ష్యంతో కృషి చేస్తున్నామని తెలిపారు. సభ్యత్వాలు నమోదును మొబైల్ ఫోన్ ద్వారా double eight double zero double zero two zero two four నెంబర్కి మిస్ కాల్ ఇచ్చి నమోదు చేసుకోవచ్చని తెలిపారు. కావలి మున్సిపాలిటీ పరిధిలో ప్రతి కార్యకర్త విస్తృతంగా పర్యటించి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విజయవంతం చేయాల్సిందిగా కోరారు. జాతీయ భావజాలం బీజేపీలోనే ఎక్కువగా ఉందని తెలిపారు. సిద్ధాంత ప్రతిపాదకన సభ్యత్వ నమోదు చేసే ఏకైక పార్టీ బీజేపీ అని తెలిపారు. దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరూ బీజేపీలో సభ్యత్వం చేసుకోవాలని కోరారు. భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ దేశ భద్రతకి, గౌరవానికి కట్టుబడి ఉంటుందని తెలిపారు. భారతీయ జనతా పార్టీలో చేరి దేశం బలోపేతం కావడానికి మద్దతునివ్వాలని కోరారు. భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించడానికి మీ వంతు సహకారం అందించేందుకై భారతీయ జనతా పార్టీ కుటుంబంతో కలిసి నడవాలని కోరారు. భారతీయ జనతా పార్టీ కేవలం సభ్యుల సంఖ్యను పెంచడమే కాకుండా దేశాన్ని బలోపేతం చేయడం కోసం కృషి చేస్తోందని తెలిపారు. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కుటుంబంలో చేరి రెండు వేల నలభై ఏడు నాటికి మన దేశాన్ని అభివృద్ధి చేయడంలో మీ అపురూప సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, పూరాకుల సవీంద్ర, పట్టణ కోశాధికారి ఎం కృష్ణ, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షుడు తూమాటి తిరుపతి స్వామి, దేవన్ల రాకేష్, గుడిపల్లి ప్రసన్న, మేదరమిట్ల మణిదీప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సంక్షేమ పథకాలను తెలియజేసే దానికోసంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ చేస్తుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో అతిపెద్ద జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరేదానికి ముఖ్యంగా యువత ముందుకు వస్తున్నారు, మహిళలు ముందుకు వస్తున్నారు, వ్యాపారస్తులు ముందుకు వస్తున్నారు. బీజేపీలో చేరిన తర్వాత బీజేపీలో మీరు చేరిన తర్వాత మీకు అనేక రకాలైన సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయో మీకు తెలుస్తుంది, దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయో తెలుస్తుందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ యశ్వంత్ సింగ్ గారు మాట్లాడుతారు.
భారతీయ జనతా పార్టీ సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మెంబర్షిప్ దేశమంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నంబర్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. Double eight double zero double zero two zero two four. ఈ నంబర్కి భారతదేశంలో భారత ఉన్న ఎవరైనా సిటిజన్ ఆఫ్ ఇండియా ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సొంత ఫోన్ నంబర్తో ఆ నంబర్కి మిస్ కాల్ ఇచ్చిన వెంటనే ఒక మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్లో వాళ్ళ మెంబర్షిప్ ఐడి పది సంఖ్యల నంబరు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, పేరు, వయస్సు, చిరునామా, ఫోటో అప్లోడ్ చేస్తే ఒక ఐడి కార్డు వెంటనే ఒక వచ్చేస్తారు. తర్వాత ఐడి కార్డు వల్ల భారతదేశంలో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వర్తించే విధంగా భారతదేశంలో ప్రతి భారతీయ జనతా పార్టీ సంబంధించిన కార్యకర్తకి ఏదైతే ఎలిజిబుల్ ఉన్న సంక్షేమ పథకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్థానిక నాయకులు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే భారతదేశంలో ఇప్పటికే పదమూడు కోట్ల మంది మహిళలకి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేల మందికి ఎవరైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టిడ్కో హౌసెస్, ఈ జగనన్న కాలనీకి సంబంధించిన ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. దీనికి కూడా పూర్తి డబ్బులు కూడా భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పూర్తి డబ్బులు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే గ్రామాల్లో ఎల్ఈడి లైట్స్ అయితేనేమి, గ్రామాల్లో ఏదైనా టాయిలెట్స్ మురుగుదొడ్లకు అయితే హౌసింగ్ బోర్డు ద్వారా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మురుగుదొడ్లు కట్టుకోవడానికి ఇస్తున్నారు. అలాగే ఎవరైతే కార్మికుల కోసం భారతదేశంలో కార్మికుల కోసం ఎవరు పనిచేసేటప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రమాదం ఏం జరిగితే వాళ్ళు ఇన్సూరెన్స్ కూడా కట్టుకునే పరిస్థితి కాబట్టి ఈ శ్రమ్ కార్డుని తీసుకురావడం జరిగింది. దానికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం ఉచితంగా దాన్ని కట్టి దాన్ని మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు, దగ్గరున్న మీ సేవ చేసుకోవచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యాలయంకి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డుని తీసుకిస్తే ఆ ఈ శ్రమ్ కార్డుని చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే రెండు లక్షల రూపాయలు వాళ్ళ నామినీ వాళ్ళ కుటుంబ సభ్యులకు వస్తుంది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ దేశమంతా జరుగుతుంది. భారతదేశంలో ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఫ్లడ్స్ కారణంగా సుమారు పద్నాలుగు వందల కోట్లు మన విజయవాడ వరదలకు వచ్చింది ఇచ్చారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలు అయితే తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రం రెండు కలిపి మూడు వేల మూడు వందల కోట్లు ఇవ్వడం జరిగింది నరేంద్ర మోడీ గారు. తెలుగు రాష్ట్రాల మీద ఎక్కువ అభిమానం చూపించే ఎవరైనా ప్రధానమంత్రి నాయకుడు ఉన్నా అంటే మన దేశంలో ఒక నరేంద్ర మోడీ గారే. నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో అధికారం రాకముందు, మన ఆంధ్రప్రదేశ్ అధికారం రాకముందే ఇరవై లక్షల ఎనభై ఏడు వేల మందికి ఇల్లు ఇవ్వడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇల్లు లేదు, కానీ మన ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం ప్రధా మన కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో ఇరవై రెండు లక్షల చివరికి ఇచ్చారు. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మన ఆంధ్ర రాష్ట్రానికి డెవలప్ చేసేదానికి ఏ విషయం అయినా కూడా ముందడుగులో ఉన్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు కొత్త పథకాలు వస్తున్నాయి. గతంలో లేబర్ కార్డు చేసిన వాళ్ళకి ఏంటంటే ఒక కానుకకే డబ్బులు ఇచ్చేవాళ్ళు ముప్పై వేలు, ఇప్పుడు రెండో కానుక కూడా ముప్పై వేలు ఇస్తున్నారు. ఈ లేబర్ కార్డు ఏంటంటే ఏవైతే భవన నిర్మాణ కార్మికులు, ఎలక్ట్రీషియన్, పెయింటరు, ప్లంబింగ్ పనిచేసేవాళ్ళు, బేల్దారి మేస్త్రి, టైల్స్ పని, వీళ్ళందరూ కూడా భవన నిర్మాణ కార్మికుల కింద వస్తారు. దీనికి ఐదు సంవత్సరాలకి నూట పది రూపాయలు కడితే ఈ నూట పది రూపాయలు కట్టిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకి రావడం జరుగుతుంది వాళ్ళకి నామినీకి. అలాగే వాళ్ళకి ఏదైనా ఫిజికల్గా ఒక హ్యాండ్ ఒక చెయ్యి ఏదైనా పెరిగితే రెండు లక్షల రూపాయలు డబ్బులు వస్తుంది. ఇంట్లో పెళ్లి చేసుకుంటే వాళ్ళ కూతురు కానీ పెళ్లి చేసుకుంటే ముప్పై వేలు వస్తుంది, కూతురు కానుపు అయితే ముప్పై వేలు వస్తుంది, రెండో కానుపు కూడా ముప్పై వేలు వస్తుంది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు భారతదేశంలో నరేంద్ర మోడీ తీసుకొచ్చారు. అలాగే మన భారతదేశంలో గతంలో నేషనల్ హైవే ఎక్కడా లేదు, కానీ మన అటల్ బిహారీ వాజ్పేయి వచ్చిన తర్వాత నేషనల్ హైవేని కట్టడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ప్రతిరోజు కూడా పదిహేను వందల కిలోమీటర్లకి నేషనల్ హైవే కడుతున్నారు ప్రతి ఎవ్రీ డే. మన భారతదేశంలో ఇంతకుముందు నేపాల్కి బయట బార్డర్స్కి దారి ఉండేది కాదు, అటు చూస్తే జమ్మూ కాశ్మీర్ శ్రీలంకకి దారి ఉండేది కాదు. ఇప్పుడు అన్ని కూడా నేషనల్ హైవేస్ అన్ని కూడా భారతదేశం నరేంద్ర మోడీ గారు, నితిన్ గడ్కరీ గారి మంత్రి ద్వారా ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు భారతదేశంలో నరేంద్ర మోడీ చేస్తారు. కాబట్టి స్థానిక కావలి మండలంలో స్థానిక ప్రజలందరూ కూడా ఎక్కువ మంది బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకుని ఈ సంక్షేమ పథకాలు ఏమైనా అందరూ కూడా వర్తించే విధంగా మన టౌన్ అధ్యక్షుడు ఎవరైతే బ్రహ్మానందం గారి ఆధ్వర్యంలో జరపాలని కోరుకుంటున్నాం.